సోలూరుపేట పట్టణంలోని కార్డెన్ అచ్ఛు నిర్వహించారు నేరాలను అదుపు చేసేందుకు ఆదివారం నాయుడుపేట డివిజన్ డీఎస్పీ చంజుబాబు మూడు మండలాల ఎస్ఐలు పోలీస్ సిబ్బందితో వాటర్పాలెంలోని కార్టన్ సర్చ్ నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో అనుమానాస్పదంగా సంచరించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా బైక్ మరియు ఆటోలకు ధృవీకరణ పత్రాలు లేకుండా వాహనాలు ఉన్నాయా అన్న వాటిపై తనిఖీలు చేపట్టారు వీటితో పాటు మాదక ద్రవ్యాలు నిల్వ కలిగిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని డీఎస్పీ హెచ్చరించారు అనంతరం సూలూరుపేట పట్టణ ఎస్ఐ బ్రాహ్మణ నాయుడు మీడియాతో మాట్లాడారు

మీద వస్తున్నారు బాగా బైకింగ్ మీద ఆటోలు కూడా ఉన్నాయి సార్ వాళ్ళు అంతే అక్కడ రోడ్ల నుంచి లైట్ ఏమి ఉండు యాక్చువల్ అక్కడ కార్లు వచ్చే వాళ్ళు కూడా అక్కడే తాగేస్తున్నారు సార్ వెనకాల ఒక కాల్గా కార్లు ఉన్నాయి సార్ కార్లు కానీ ఆటో కానీ అక్కడే తాగేస్తారు కంపెనీ బస్సులు వస్తాయి సార్ అందరూ లేడీస్ కంపెనీకి వెళ్ళేసి నైట్ పుట్టిన బీ షిఫ్ట్ వెళ్ళారంటే రెండు గంటలకు వెళ్ళారంటే పదిన్నరకు వస్తారు పదిన్నరకు వచ్చేటప్పుడు అందరూ అక్కడే ఉంటారు తొమ్మిది గంటల నుంచి దాకా వాళ్ళకి చేయదు కానీ అందరూ భయపడతా ఉంటారు వాళ్ళ కోసం ఫిఫ్టీ ఒక్కరు రావాల్సి వాళ్ళ లేడీస్ ఒక ఆరు ఏడు మందిగా వస్తూనే ఉంటారు సార్ అయినా ఇక్కడ నుంచి మేము ఎవరో నైట్ షిఫ్ట్ అంటే

ముందుగా ఈరోజు ఉదయం తెల్లవారు జా పట్టణానికి సమీపంలో ఉన్న వట్రపాలెం గ్రామంలో గౌరవ ఎస్పి గారి ఉత్తర్వుల మేరకు మా డిఎస్పి గారు నాయపేట డిఎస్పి గారు ఆధ్వర్యంలో సులూర్పేట సిఐ గారు అలాగే సర్కిల్ పరిధిలో ఉన్న ఎస్ఎల్ మేమందరం మా యొక్క స్టాఫ్ సహాయ సహకారాలతో వట్రపాలెంలో ఉదయం గార్డెన సెక్షన్ నిర్వహించడం జరిగింది కార్నల్ సెట్స్లో భాగంగా పత్రాలు లేని ఓపెన్ పన్నెండు బైకులు అలాగే ఒక ఆటోను సీజ్ చేయడం జరిగింది అలాగే వట్రపాలెంలో ఎవరైతే బయట కార్పిస్తున్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ చెక్ చేసి వాళ్ళ వాళ్ళ నడ నడవడికలపై నిఘా ఉంచడం జరిగింది అలాగే సులూరుపేట వట్రపాలెం పనార్పూలు ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఎక్కువగా గాంజాయి కానీ ఇటా ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ సోషల్ యాంటీన్మెంట్స్ కానీ ఏమన్నా జరిగితే వాటి మీద మేము నిఘా ఉంచి దీన్ని రఘగడం జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు ఉదయం ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది